తెలంగాణలో పత్తి మిల్స్ అసోసియేషన్ నేటి నుంచి సమ్మె కారణంగా ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా 34 పత్తి కాటన్ మిల్స్ నిలిచిపోనున్నాయి. గత వారం రోజుల కిందట స్లాట్ బుక్ చేసుకున్న పత్తి రైతులకు కొనుగోలు నిలిచిపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటున్న పత్తి రైతులతో మా ప్రతినిధి రామకొండ ఫేస్ టు ఫేస్.
అయితే ప్రైవేట్ కాటన్ మిల్లుకు సంబంధించి సమ్మె కొనసాగుతుందని చెప్పుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి 100కు పైచిలుకు కాటన్ మిల్లు ఉన్నాయి. దాంట్లో అధికారికంగా కూడా ఏదైతే 34కు సంబంధించిన కాటన్ మిల్లు కూడా ఈ రోజు సమ్మె బాట పట్టారు చెప్పుకోవచ్చు. అయితే దేవుడు వరమించిన పూజారి కర్ణించిన చందంగా మారింది పాలమూరు పత్తి రైతులుగా చెప్పుకోవచ్చు. అయితే చేతికి వచ్చిన పంటను వినియోగించడానికి వస్తే ఇక్కడ కాటన్ మిల్కి సంబంధించిన వాళ్ళు కూడా సమ్మె బాట పట్టారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మన దగ్గర రైతులను వారిని అడగడం చేద్దాం. చెప్పండి, ఏ ఊరు మీరు, ఎన్ని పత్తి ఎంత తీసుకొచ్చారు, ఎక్కడికి వచ్చారు చెప్పండి.
మా దబ్బంపల్లె సార్. మేము వారం కింద స్లాట్ బుక్ చేసుకున్నాం. ఈ రోజు వచ్చింది మాకు డేటు. ఈ రోజు వచ్చినప్పుడు వీటికి వచ్చినాక మాకు చెప్తున్నారు బంద్ అని, మిల్లు బంద్ అని చెప్తున్నారు. మేము ఎక్కడ పోవాలి సార్ మరి పరిస్థితి? అదే ఇన్ఫర్మేషన్ మాకు మెసేజ్ రూపకంగానో ఏదో రూపకంగా మాకు చెప్పింటే మేము తీసుకురాకుంటాం కదా సార్. ఇప్పుడు మళ్ళీ మేము వచ్చి అడుగుతుంటే మళ్ళీ మీరు ఇంటికి తీసుకుపోయి మళ్ళీ స్లాట్ బుక్ చేసుకొని తీసుకురమ్మంటున్నారు. మరి అది ఎన్ని రోజులు అవుతుంది, ఏం కథ? ఇప్పుడు తొక్కుని దాని కూలీలు కానీ మళ్ళీ ట్రాక్టర్ కిరాయిలు కానీ ఆ వల్ల ఎట్లయితుంది సార్? మేము ఎంత కష్టపడి తీసుకొచ్చింటాం సార్. దీనికి ఏంది మాకు పరిష్కారం?
మీరు ఎప్పుడు బుక్ చేసిన ఈరోజు ఈ కాటన్ మిల్ వాళ్ళు ఏం చెప్తారు?
పోయిన సోమవారం చేసినాం సార్. పోయినసారి మేము సోమవారం చేస్తే ఈ సోమవారం వచ్చింది మాకు. మేము నైట్ తొక్కుని ఉదయం 5 గంటల వరకు వచ్చేసినాం. మాకు సార్ని అడిగితే ఏమంటున్నాడు, మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు, మాకు ఉదయం వచ్చింది మెసేజ్, మీరు ఆల్రెడీ వచ్చేసినారు అని చెప్తున్నాడు సార్.
సార్ మీరు చెప్పండి, మీరు ఎన్ని ట్రాక్టర్లు తెచ్చుకున్నారు, ఎప్పుడు బుక్ చేసింది మిల్లు కాటన్?
మాది మేము 2 ట్రాక్టర్ వచ్చినాయి, గుడి బండకి వెళ్ళి 3 బండ్లు వచ్చినాయి. మేము మొన్న సోమవారం బుక్ చేశారు. ఈరోజు 17 తారీఖు బుక్ అయింది. ఈరోజు మేము మధ్యాహ్నం వెళ్ళి తొక్కడం స్టార్ట్ చేసి తీసుకొచ్చినాం. నైట్ 9 గంటల వరకు ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత గేటుకు చూస్తే పేపర్లు అంటించారు. కానీ మాకు ఫస్ట్ నుంచి అయితే ఏం సమాచారం ఇవ్వలేదు. మళ్ళీ బుక్ చేసుకున్న వాళ్ళు పరిస్థితి ఇప్పుడు చాలా ఘోరంగా ఉంది. ఒక్క ట్రాక్టర్ ఏమో ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావాలంటే 24,000 ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఒక ట్రాక్టర్ పత్తి దొక్కాలంటే కూలీలే 6,000 అవుతుంది. ట్రాక్టర్ కిరాయి ఒక 3-4 వేలు, దగ్గర ఉన్నందుకు 3,000 అవుతుంది. దూరం ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా చాలా ఘోరం ఉంది. ఉందేలా ఆ రూట్లోకి వెళ్ళి వచ్చే వాళ్ళకి 4-5 వేల కిరాయి కూడా పడుతుంది. ఎందుకంటే వాళ్ళు 2 రోజులు పడుతుంది. ఒక రోజు ముందు దొక్కాలి, ఒక రోజు వచ్చి పోయేటానికి 2 రోజులు పడుతుంది. 2 రోజుల కిరాయి తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళైతే ఓకే ఉండరు కదా, వాళ్ళకు కూడా ట్రాక్టర్ డీజిల్ కానీ దాని కానీ డ్రైవర్ కానీ ఎవరైతే ఊరుకుంటారు వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ఒక ట్రాక్టర్ ఖాళీ చేసి మళ్ళీ తీసుకురావాలంటే ఇది బుక్ అవుతుంది ఎప్పుడవుతుందో అని మళ్ళీ తీసుకొచ్చి ఈ నుంచి పోయి మళ్ళీ ఖాళీ చేసి మళ్ళీ లోడ్ చేసుకుని రావాలంటే 24,000 అదనంగా ఖచ్చితంగా భారం పడుతుంది రైతు మీద. దీన్ని మాత్రం ఎవ్వరు ఆపలేరు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కొంటే బాగుంటుందని నా కోరిక.
రైట్, పత్తులు రైతులు అయితే వాళ్ళు తీసుకొచ్చిన కాటన్ సంబంధించిన కూడా కొనాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయినా ఈ రోజు అయితే ఈ రోజు నుంచి కూడా పత్తి కాటన్ మిల్కి సంబంధించిన వాళ్ళు సమ్మె బాట పట్టారు. మన దగ్గర కొంతమంది వ్యవసాయకు సంబంధించిన మార్కెట్కి సంబంధించిన అధికారులను వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి మేడం, వాళ్ళు స్లాట్ బుక్ చేసుకున్న ఈ రోజు మా స్లాట్ ఉన్నాయి, ఈ రోజు మేము అమ్మాలని చెప్పి వాళ్ళు తీసుకొచ్చారు పత్తి. కానీ ఈ రోజు కాటన్ మిల్కి సంబంధించిన వాళ్ళు సమ్మె బాట పట్టారు, దీన్ని ఎట్లా చూస్తారు?
సార్, అంటే మనకు థర్స్డే నుంచి కూడా ఈ సమ్మె ఉంది అనేది కూడా సమాచారం. ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మిల్లులు ఓపెన్ చేయాలని చెప్పేసి మిల్లర్స్ సమ్మె చేస్తున్నారు సార్. ఎందుకనంటే L1 L2 అనేది CCI వాళ్ళు ఇది ఒకటి ప్రవేశపెట్టారు. అంటే ఆ L1 L2 అని అంటే ఇప్పుడు మన దగ్గర ఒక మిల్లు ఉంది కాబట్టి L1 open అయింది సార్. ఒక దగ్గర 10 మిల్లులు ఉన్న దగ్గర 5 మిల్లులు ఓపెన్ చేసి 5 మిల్లులు ఓపెన్ చేయలేదు. మిగతా మిల్లులు కూడా ఓపెన్ చేసి రైతులకు, ఎందుకనంటే రైతులకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కాకుండా దగ్గర ఉంటుంది కాబట్టి ఎక్కడ మిల్లు ఉంటే అక్కడ అమ్ముకుంటారు అనే ఉద్దేశంతో అన్ని మిల్లులు ఓపెన్ చేయాలని వాళ్ళు సమ్మె చేయడం జరిగింది. అటు విషయం మీద ఈ రోజు ఏమన్నా వస్తే రైతులది పత్తి కొనడానికి మేము రెడీగా ఉన్నాం సార్.
అంటే మేము వాళ్ళు వారం రోజుల ముందే బుక్ చేసాము, ఈ రోజు మా డేట్ వచ్చింది, ఈ రోజు సమ్మె చేస్తున్నారు. అంటే వాళ్ళు ఖచ్చితంగా కొనాలంటున్నారు. ఏదైతే మేము తీసుకొచ్చిన పత్తి కావచ్చు, ట్రాక్టర్ కిరాలు మా పైన అధికంగా భారం పడుతుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
సార్, పైనుంచి ఏమన్నా ఈరోజు మరి ఒక మధ్యాహ్నం వరకు ఏమన్నా అటు విషయం మీద ఏమన్నా వస్తే మేము కొంటాం సార్. ఆ రైతులది కొంటాం, వచ్చిన వాళ్ళది కొంటాము. స్లాట్ బుకింగ్ అనేది CCI వాళ్ళు పెట్టారు కాబట్టి ఇది సమ్మె అనేది మధ్యలో స్లాట్ బుకింగ్ చేసుకున్నాక వచ్చింది కాబట్టి ఈ రోజు ఏమన్నా మధ్యాహ్నం వరకు అవి చర్చలు ఏమన్నా జరిపి కొనాలి అని అంటే కొనడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
రైట్, మొత్తమైనా కూడా అయితే Mahbubnagar జిల్లాలో దాదాపు 34 పైచలు కాటన్ మిల్లు కూడా సమ్మె బాట పట్టారు చెప్పుకోవచ్చు. L1 L2కి సంబంధించిన ఏదైతే కాటన్ మిల్లునో అవి కొన్ని తెరుచుకున్నాయి, మిగతావి కూడా ఏదైతే సమ్మె బాట పట్టారు. దీనికి సంబంధించి కూడా ముందస్తుగా మేము రైతులకు సమాచారం ఇచ్చామని చెప్పి అధికారులు కూడా తెలియజేసిన. ఏదైనప్పుడు కూడా రైతులు తీసుకొచ్చిన అయితే గత వారం రోజుల కింద బుక్ చేసిన స్లాట్ ప్రకారం కూడా కొనుగోలు చేయాలని చెప్పి వారు రైతులు డిమాండ్ చేసినప్పుడు ఏదైనప్పుడు సమ్మె బాట సంబంధించిన ఇంకా మరి కొన్ని గంటల్లో కూడా చర్చలు జరుగుతాయి. ఒకవేళ చర్చల ఫలిస్తేనేమో యథావిధిగా కొనసాగుతుందని చెప్పి ఇక్కడ అధికారులు కూడా తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega9 TV, Mahbubnagar.